Eroje sravana మాసంలో మూడో గురువారం. ఈ రోజు ratriki కేవలం chitikedu pasuputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ కష్టం, కోరిక ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలు గంటల్లో తీరిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. pasuputho చేసే ప్రతి పరిహారానికి ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది శాస్త్రమే చెబుతుంది. pasuputho ఈరోజు రాత్రి padukune mundhu ఇవి చేయండి, సరిపోతుంది. కొన్ని వారాలు, నక్షత్రం, తిథి, అలానే మాసం కూడా కలిసి వచ్చినప్పుడు కొన్ని రకాల మంచి పరిహారాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఆ పరిహారం యొక్క ప్రభావం మన జీవితం పైన పడుతుంది. ఆ ప్రభావం మన జీవితాన్నే మార్చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మన జీవితంలో జరగనే జరగదు అనుకున్న కోరికలు, మనం ఏది చేసినా మట్టిపాలే అవుతుంది అనుకునేవారు కూడా ఈ ఒక్కటి ప్రయత్నించి చూడండి. ఈరోజు రాత్రి ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పసుపు అనేది ఆయుర్వేద పరంగా, ఔషధ గుణాల పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలుని చేస్తుంది. పసుపులో ఒక అద్భుత శక్తి దాగి ఉంటుంది, కానీ అది మనకు కనిపించదు. అలానే పసుపులో ఎన్నో ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నాయి. పసుపు ఒకటి కాదు, రెండు కాదు, మానవ శరీరానికి, మానవ జీవితానికి ఎంతో దగ్గరి సంబంధం ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు, ఆధ్యాత్మిక పరమైనటువంటి మంచి గుణాలు కలిగి ఉంటుంది పసుపు. pasuputho పరిహారాలు చేస్తే ఆర్థిక సమస్యలు దూరం దూరం అవుతాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. పసుపు శరీరంలో ఒక మంచి కాంతిని, ఒక మంచి యాక్టివ్నెస్ని తీసుకువస్తుంది. పసుపు యాంటీబయోటిక్. పసుపుని పాలల్లో కలుపుకొని తాగితే గనక ఖచ్చితంగా మీకు ఒక మంచి గ్లో అనేది వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఎవరైనా మంచి కాంతి, మంచి గోల్డెన్ లుక్ కావాలి అనుకునేవారు ఎలాంటి ఫేస్ ప్యాక్ కానీ, ఇంకా ఎలాంటి కె కెమికల్స్ గల క్రీమ్స్ కానీ వాడకుండా కూడా మంచి గోల్డెన్ గ్లోని తెచ్చుకోవాలి అనుకునేవారు ఈ పసుపు పాలు కలుపుకొని ఒక రెండు రోజులు రాత్రి padukune mundhu తాగి చూడండి, సరిపోతుంది. Two days, only two days తాగి చూడండి. మీ శరీరంలో, మీ ముఖంలో మంచి మార్పుని మీరే గమనిస్తారు. అలానే శరీరం అందాన్ని పెంచడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇలా పసుపు పాలు కలుపుకొని తాగడం వల్ల మనకు దగ్గు, జలుబు వంటి సమస్యలు రావు. ఒకవేళ ఉన్న అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఊపిరితిత్తుల్లో ఏదైనా మలినాలు, ఏదైనా చెత్త చెదార్థం చేరుకుపోయి ఊపిరి తీర్చుకోవడానికి కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటి వారు కూడా పసుపు పాలు కలుపుకొని తాగడం వల్ల ఊపిరితిత్తులు క్లీన్ అయిపోతాయి. చెడు బ్యాక్టీరియా మన శరీరంలో, మన స్టమక్లో ఉండే చెడు బ్యాక్టీరియా మొత్తం కూడా తొలగిపోతుంది. రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. జబ్బులు వచ్చినప్పుడు మనం చాలా బాగా మనల్ని కాపాడుతుంది ఈ పసుపు. కాబట్టి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఎవరికైతే ఉంటుందో అలాంటి వారికి జబ్బులు అనేవి రావు. అంతేకాదు, స్కిన్ ఎలర్జీలు కానీ, స్కిన్ పైన దద్దుర్లు, పులిపిర్లు కానీ, లేదంటే పింపుల్స్ కానీ, మచ్చలు కానీ రావు. ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది ఈ పసుపు. అలానే పసుపు లేని కూర ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే కూరల్లో కొన్నిసార్లు ఏదో ఒక కూరలో పసుపు వాడకుండా వండే కూరలు ఉండొచ్చు, కానీ పసుపు లేని ఇల్లు మాత్రం ఉండదు. ఎందుకంటే ఒకటి రెండు కూరల్లో మాత్రం పసుపుని వాడకుండా చేయొచ్చు. ప్రతి కూరలో పసుపు వాడకుండా మాత్రం ఎవ్వరూ చేయలేరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో పసుపు అనేది ఉంటుంది. పసుపు చర్మం యొక్క సౌందర్యాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. అదేవిధంగా యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. చెడు క్రిములను, బ్యాక్టీరియా బ్యాక్టీరియాలను కూడా నాశనం చేస్తుంది. కాబట్టి పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీరు నమ్మలేని ఒక మంచి అద్భుతాన్ని చూడగలుగుతారు. అంతేకాదు, మీరు ఈరోజు రాత్రి padukune mundhu pasuputho ఈ పరిహారం చేయడం వల్ల మీకు చెడు కలలు కానీ ఎలాంటి భయాందోళన కానీ ఉండదు. చాలా మంచిగా పనిచేస్తుంది ఈ పసుపుతో ఈరోజు పరిహారం. అలానే పసుపు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే గురుగ్రహానికి కూడా చాలా ఇష్టం. పసుపుతో ఎక్కువగా మనం పరిహారాలు చేసినప్పుడు లేదా పసుపుని ఎక్కువగా వాడినప్పుడు గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం బాగా పెరిగితే మనకిక మట్టి పట్టిన బంగారంగా మారిపోతుంది. మనం ఏ పని మొదలుపెట్టినా అందులో ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధించగలుగుతాము. పసుపుతో మనం ఇలా చిన్న చిన్న పరిహారాలు గురువారం రోజు చేయడం వల్ల గురుబలం బాగా పెరిగి వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. అలానే వెనుకబడిన పనులు ముందుకు వస్తాయి. చాలా రోజుల నుండి ఏదో ఒక పని అనుకుంటే ఆ పని ఏదో ఒక కారణం చేత వెనుకబడిపోతూ ఉంటుంది. ఎంత ముందుకు తేవాలి అని ప్రయత్నించినా ఏదో ఒక సమస్య అడ్డుకుంటూనే ఉంటుంది. అలాంటి వారికి కూడా ఇలా పసుపుతో పరిహారం గురువారం రోజు చేయడం వల్ల అలాంటి ఆటంకాలు తొలగిపోయి మీ పనుల్లో మంచి దిగ్విజయం కలుగుతుంది. అంతేకాకుండా పసుపుతో పరిహారం చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పసుపు గురించి మళ్ళీ ఇంకా కొత్తగా మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా చాలా ఔషధ గుణాలు ఉంటాయి.
పసుపుని కాళ్ళకి పుణ్యస్త్రీ రాసుకోవడం వల్ల, అంటే ఎవరైనా రాసుకోవచ్చు, పసుపుని కాళ్ళకి రాసుకోవడం వల్ల పగుళ్ళ నుండి కూడా విముక్తి కలుగుతుంది. పసుపుని కాళ్ళకి పాదాలకి రాసుకోవడం వల్ల పాదాలు మృదువుగా తయారవుతాయి, అందంగా తయారవుతాయి. అలానే కాళ్ళ నుండి వచ్చే చెడు బ్యాక్టీరియా అనేది ధ్వంసం అయిపోతుంది, యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఆ కాళ్ళతో మనం ఇల్లంతా తిరిగినప్పుడు ఇంట్లో ఉన్న చెడు బ్యాక్టీరియా కూడా ధ్వంసం అయిపోతుంది. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. అంతేకాదు, ఇంట్లో ఎప్పుడూ కూడా జబ్బుల బారిన పడరు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇలా కాళ్ళకి పసుపుని రాసుకోవడం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. అయితే ఈరోజు రాత్రి padukune mundhu pasuputho ఏం పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని రాత్రి అన్ని పనులు పూర్తి చేసుకొని నిద్రిస్తున్నాము అనే సమయంలో ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్ పైన మీ పేరుని రాయండి, అలానే మీ కోరికను రాయండి. అలా రాసి అందులో ఒక గుప్పెడు పసుపుని పొయ్యండి ఆ పేపర్లో. అలా పోసి ఆ పేపర్ని ఒక చిన్న మూటలాగా, అంటే ముడిపేస్తూ ఉంటాం కదా, అలా ముడిపి వేయండి. అలా ముడిపి వేసిన తర్వాత ఆ పసుపు ముడిపి వేసిన పేపర్ని మీరు మీ బెడ్ కింద కానీ లేదా మీ బెడ్రూమ్లో ఏదో ఒక మూలన కానీ ఉంచండి. అలా ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మనం ఈ పరిహారం గురువారం రాత్రి చేస్తున్నాం కదా, శుక్రవారం రోజు ఉదయాన్నే ఆ మూటను తీసివేయండి. అలా తీసి ఆ మూటను ఏదైనా ఒక గుడిలో చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, గుడిలో ఏ ఏదైనా సరే ఒక గుడిలో మర్రి చెట్టు లేదా రావి చెట్టు, తులసి చెట్టు, ఇలా కొన్ని దైవాంగిక వృక్షాలు ఉంటాయి కదా, అంటే జిల్లేడు చెట్టు వంటివి దైవాంగిక వృక్ష వృక్షం కింద పెట్టండి. అంటే అలోవెరా అయినా పర్వాలేదు. అయితే ఏదైనా పుణ్య గుడిలో ఉన్నటువంటి చెట్ల మొదట్లో పెడితే చాలా మంచిది. అంటే గుడిలో ఉన్నటువంటి చెట్లకు శక్తి ఎక్కువగా ఉంటుంది. అందులో కొన్ని మనకు దైవాంగిక వృక్షాలు ఉన్నాయి కదా, అవిటికి ఇంకా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. అలా వాటి కింద పెట్టినప్పుడు అందులో ఉన్నటువంటి కొన్ని శక్తులు ఉద్భవించడం జరుగుతుంది. అప్పుడు అది ఏదో ఒక రకంగా మనకు మంచి అయితే జరుగుతుంది, కోరిక నెరవేరుతుంది, మీకుండే చెడు మొత్తం తొలగిపోతుంది. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు మనకు ఎలాంటి మంచి జరగకపోవచ్చు పనులు, కాకపోతే మీరు ఒకటి గ్రహించుకోవాలి, మీకు తెలియకుండానే మీలో ఉన్న చెడు మాత్రం వెళ్ళిపోయింది. అది ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఏదో ఒక రూపంలో మీకు మంచి అయితే జరుగుతుంది, మీరు అనుకున్నది నెరవేరుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు గురువారం రాత్రి padukune mundhu ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు మీరే గమనిస్తారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.